హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి గోంగూర పప్పు చేసుకుందామండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, గోంగూర నేను గోంగూర చాపేసి ఉంటే కదండి, నేను కొంచెం తీసి పెట్టున్నాను, పప్పు వేసి ఉండి చూపిద్దామని. చాలా టేస్ట్గా ఉండిద్ది. ఎలా చేయాలో చూద్దామండి. కందిపప్పు ఒక కప్పు తీసుకున్నానండి నేను. ఈ కప్పు కందిపప్పుకు వచ్చేసి చూడండి, చిన్న కట్ట ఒక కట్ట గోంగూర. మనం చేతి నిండా తీసుకుంటే ఒక గుప్పుడు గోంగూర, ఎక్కువ వేసుకోవద్దు, ఇది సరిపోయింది కరెక్ట్గా. ఈ కప్పు కందిపప్పుకి ఈ కట్ట గోంగూర అండి, చిన్న కట్ట మనకు గుప్పి నిండా తీసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి చూడండి, టమాటాలు, పచ్చిమిర్చి, చిన్నులపాయి, పెద్దలపాయి, ఉల్లిపాయ అండి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఇవి తీసుకున్నాను. పసుపు ఒక హాఫ్ స్పూను, సాల్ట్ ఒక స్పూను. చూడండి, ఇవి మనం తిరగమాతకి తాలింపు దినుసులు తీసుకున్నాను. ఉప్పు మిరపకాయలండి, చాలా చాలా టేస్ట్ ఉంటాయి తాలింపులో మనం వేసుకుంటే. ఇవి తీసుకున్నాను. మనం ఆయిల్ పప్పు తాలింపు వేసుకునే దానికి సరిపోయినంత ఆయిల్ అండి. మనం కుక్కర్ తీసుకొని కప్పు కందిపప్పు ఉంది కదా, తీసేసుకొని నీట్గా ఇవి కడిగి పెట్టుకున్నామండి. చూడండి, కొంచెం ఎక్కువ వాటర్ తీసుకొని మనము గోంగూర కొంచెం ఉంది కాబట్టి ఇట్లా ఎక్కువ వాటర్ తీసుకొని నీట్గా వాష్ చేసి బాగా వాటర్లో ఇట్లా ఏం లేకుండా ఇసుక ఒక 2 నిమిషాలు ఉంచితే ఏమన్నా ఇసుక ఎండిపోయిన ఆకు ఏమైనా ఉందంటే మనకు రాలిపోయిద్దండి. ఇట్లా చూసుకొని నీట్గా గట్టిగా పిండి వాటర్ ఏమి లేకుండా పిండి వేసి పప్పులో పెట్టేసుకున్నాము. పప్పులో వేసేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది పప్పు. చపాతీల్లో కానీ టేస్ట్ బాగుండిద్దండి పప్పు. అది దీనిలోనే మనం టమాటాలు చూడండి, పచ్చిమిర్చి నీట్గా వాష్ చేసుకొని చూడండి, నేను మళ్ళీ ఆ వాటరు ఉంచేసేసాను, గోంగూర కడిగిన వాటరు. మళ్ళీ ఈ వాటర్లో ఎక్కువ మళ్ళీ ఇంకోసారి తీసుకొని టమాటాలు, పచ్చిమిర్చి, మనం ఏ కూరగాయ అయినా సరే మనం నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇంకొంచెం సాల్ట్ వేసి కనుక మనం చేసే ముందు ఒక 5 నిమిషాల ముందు మనం వంట చేస్తామనగా ఒక 5 నిమిషాలు 2 నిమిషాల ముందు సాల్ట్ వేసి వాటర్లో పెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకుని వండుకుంటే మాత్రం ఏ ఇబ్బందులు ఉండవు. ఇట్లా కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసుకున్నాం. చూడండి, తీసుకున్న గోంగూరలోకి ఇదైతే అసలు ఉంచొద్దండి, టమాటాకి తీసేస్తున్నాను. మొత్తం ఈ కుక్కర్లోనే కట్ చేసుకొని వేసుకోవటం. 4 విజిల్లు ఉడికిపోతాయి. పెద్ద పెద్ద టమాటాలు నేను 2 తీసుకున్నాను.
మీరైతే నీట్గా ఒక బౌల్లో కట్ చేసుకోండి. నాకంటే ఇట్లా కట్ చేయటం అలవాటేను. కారం ఏమి వేయట్లేదు దీంట్లో, పచ్చిమిర్చి ఒకటే వేస్తున్నాను. ఈ కారం సరిపోయిద్ది, ఈ పచ్చిమిర్చి కొంచెం కారంగానే ఉన్నాయి, వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి దీంట్లోనే పసుపు, ఒక చిన్నులపాయలు ఒక 4, ఇవి కూడా కడిగి చిన్నులపాయలు ఒక 4. చూడండి, ఆనియన్ ఒక ఆనియను నీట్గా పైనంతా తీసుకొని నీట్గా వాటర్లో నీట్గా కడిగేసి ఒక ఆనియన్ కూడా వేసేసుకున్నాము. వేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్, ఎక్కువ వేయద్దు, కొంచెం ఆయిల్. చూడండి, కొంచెం వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి వాటర్ మనకు పప్పుకి ఒక కప్పు నిండా తీసుకున్నాం కదా, ఈ గోంగూరలో కూడా కొంచెం వాటర్ వస్తాయి, చూసుకొని పోసుకోండి, మొత్తం పోకుండా పొంగిపోకుండా. పొంగిపోయిద్దంటే ఒక గిన్నె కానీ ఒక స్పూన్ కానీ వేసుకోండి, పొంగిపోకుండా ఉండిద్ది. చూడండి, నాకు సరిపడా వాటర్ పోసుకున్నాను, పెట్టేసుకుంటున్నాను స్టవ్ పైన. మూత పెట్టేసి ఒక 5 విజిల్స్, 5 విజిల్స్ వస్తే పప్పు ఉడికిద్ది. మనం తాలింపు పెట్టేసుకున్నాం. గోంగూర పప్పు చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. ఇప్పుడు వచ్చేసి నేను పప్పులోకి కాంబినేషన్ ఆలూ ఫ్రై చాలా బాగుండిద్ది, ఆలూ ఫ్రై చేస్తాను. చూడండి, ఒక హాఫ్ కిలో ఆలూ తీసుకున్నాను. నీట్గా మొత్తం ఈ తొక్కంతా ఇట్లా తీసేసుకొని తర్వాత క్లీన్ చేసి కట్ చేసుకోవాలండి. చూడండి, మొత్తం నీట్గా తీసేసి తర్వాత కట్ చేద్దాం. అన్నీ ఇంతే తీస్తాను. మొత్తం ఈ రకంగా తీసి పెట్టుకోవాలి. చూడండి, మొత్తము ఇలా తొక్కు తీసి పెట్టినాక నీట్గా కడిగి పెట్టాను కదా, ఈ సైజులో చూడండి, ఈ సైజులో పీసులు కట్ చేసి పెట్టుకుందాము. ఇట్లనే కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసి ఒక ప్లేట్లో తీసుకొని మనం బాండీ పెట్టుకొని ఫ్రై చేసుకున్నాము. అంతలో పప్పు కానీ ఉడికిపోయిద్ది. లంచ్ బాక్సులకి ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే పిల్లల బాక్సుల కోసమే చేస్తూ ఉన్నాను. ఒకటి ఉడికేసరికి ఇంకొకటి కట్ చేసుకొని లేట్ లేకుండా చేసుకోవచ్చు మనం. అది అయిన తర్వాత ఇది చేద్దాము అన్నట్టున్నామంటే చాలా లేట్ అయిపోయిద్ది. ఇట్లా కట్ చేసుకొని మొత్తం ప్లేట్లోకి తీసుకున్నాము.
ఈ ప్లేట్లో తీసుకున్నాక ఇంకా 2 ఉండే 3 ఉండే అవి కానీ కట్ చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసి బండి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. చూడండి, తాలింపు దినుసులు వేస్తూ ఉన్నాను. ఆయిల్ అది ఫ్రై అయిన తర్వాత చిటపట అనేటప్పుడు వచ్చేసి మనం ఆలు వేసేసుకున్నాము. ఆలు కూడా ఫ్రై అవుతూ ఉంటే కుక్కర్ విజిల్ వస్తూ ఉందండి. ఒకటి వచ్చింది, ఆఫ్ చేసాను మీకు వినిపిదని చెప్పేది. చూడండి, కరివేపాకు వేసుకున్నాము. హైలో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామండి. మొత్తము హైలో పెట్టి మొత్తం ఇలా హైలో పెట్టి ఫ్రై చేసుకున్నాము. మొత్తం ఇలా ఫ్రై చేసుకున్నాం. ఆలు చూద్దామండి. వచ్చేసినాయి, 5 విజిల్స్ వచ్చేసినాయి, ఆపేసాను. చూడండి, ఆలు ఏ ముక్కకు ఆ ముక్క ఫ్రై అవుతూ ఉంది కదా. నేను పెద్ద ముక్కలే కట్ చేస్తాను కొంచెం, అయినా కానీ చూడండి ఇంకా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యేసరికి దీనిలోకి మనము కారం వేసుకున్నామండి. కారం అంటే మామూలుగా అయితే సాల్ట్, పసుపు, కారం వేసి తిప్పేస్తారు, అట్ట కాదు. నేను చిన్నులపాయ కారం చూపిస్తాను చూడండి. కొంచెం కొంచెం చట్నీ శనగలు తీసుకున్నాను. చూడండి, కొంచెం కారం కొంచెం ఎక్కువే పట్టుకున్నాం, మనకు ఫ్రైల్లో ఉండిద్ది కాబట్టి ఒక 2 స్పూన్లు వేసాను కారం. సాల్ట్ దీనిలో వేయలేదండి సాల్ట్, నేను దీనిలోనే వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోద్ది. చిన్నులపాయలు దానిలోనే కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు చాలు. ఇవి మిక్సీకి పట్టేసుకున్నాము. ఎక్కువ మెత్తగా తిప్పొద్దండి, కొంచెం బరక బరకగా తిప్పేసుకున్నాము. మనకి ఫ్రైలోకి కారపొడి రెడీ అయిపోయింది. కొంచెం హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇదిగో ఈ కలర్ వస్తాయి, ఫ్రై చాలా టేస్ట్ ఉండిద్ది. సిమ్లో పెడితే ఏంటంటే మనకి సంగటి సంగటిగా అయిపోతాయి, అంటే మెత్తగా అయిపోతాయి, ఉడకవు అనమాట. ఉడికేది అట్టుంచితే మెత్తగా అయిపోతాయండి. చూడండి, హైలో పెట్టేసి మనం కొంచెం దగ్గరుండి కనుక మీడియం ఫ్లేమ్లో కొంచెం పెట్టేసుకుంటా మార్చుకుంటా ఫ్లేమ్ అనేది మార్చుకుంటా ఫ్రై చేసుకుంటే ఈ కలర్ వస్తాయి. ఫ్రై అనేది ఆలూ ఫ్రై ఈ కలర్ వస్తే టేస్ట్ చాలా బాగుంటాయి. వేసేసుకున్నాము, అయిపోయిందండి ఫ్రైలో కారపొడి. పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా అయిపోవచ్చింది కదా ఆలూ ఫ్రై. పప్పు చూద్దాము. ఇంకా ప్రెషర్ అనేది పోలేదండి. పోయిన తర్వాత మనం తీసి ఎనుపుకొని తాలింపు పెట్టేసుకుంటాం. చూడండి, కొంచెం పసుపు. మనం కారంలోనే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ ఏం అవసరం లేదు. ఫ్రై అయిపోయినాయి ఆలు అయితే. కారం కూడా వేసేసుకున్నాము. పసుపు కొంచెం ఇట్లా కొంచెంసేపు ఒక 2 నిమిషాలు అట్లా ఫ్రై అయిన తర్వాత కారం వేసేసుకున్నాం.
చూడండి, ఆలు ఫ్రై అయిపోయి వచ్చింది కదా. కొంచెం కారపొడి వేసుకున్నాము. మనం మిక్సీ పట్టుకున్న కారపొడి చూసి వేసుకోండి. అన్నంలో కలుపుకొని తిన్నా కానీ చాలా చాలా టేస్ట్ ఉండిద్ది ఉట్టిదే. కారం వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు ఆ కారము అంతా మనకి ఆలు ఫ్రైకి అదే పీసులకు పట్టేటట్టు మనం కొంచెం తిప్పుకున్నాము. ఆలోపు కొంచెం కొత్తిమీర వేసుకున్నామండి. చాలా చాలా బాగుండిద్ది. సిమ్లో పెట్టేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చింది. కొంచెం కొత్తిమీర వేసుకున్నామండి ఫైనల్గా. స్టవ్ ఆపేసేసాను. ఇంకా ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో తీసేసుకొని మనం పప్పు చూసుకుందాం. ఇంకా చూడండి, మొత్తం నేను ఆలూ ఫ్రై బౌల్లో తీసేసుకుంటున్నాను. ఎందుకంటే పప్పు ఆ ప్రెజర్ అనేది పోవాలి కాబట్టి ఎటో టైం ఉంది. పప్పు చూద్దామండి. చూడండి, వాటర్ ఏం లేవు, వాటర్ వంచాల్సిన అవసరం కూడా లేదు. కరెక్ట్గా మనం పోసిన వాటర్ సరిపోయినాయి. ముద్దకొని తీసుకొని మొత్తము గోంగూర వేసానండి. మీరు చింతపండు వేయలేదు ఏంది అనొచ్చు. చింతపండు గోంగూర పులుపు సరిపోయింది, మనకు చింతపండు పని లేదు. ఇంకా చూడండి ఎట్ట వచ్చిందో మెత్తగా. ఇట్లా మొత్తం ఎనుపుకొని మెత్తగా మనం తాలింపు పెట్టేసుకున్నాం. దీంట్లో సాల్ట్ వేసుకున్నాము, అదే ఉప్పు నేను వేయలేదు కదా, ఉడికేటప్పుడు వేస్తే ఉడకదండి, అందుకని నేను తర్వాత వేస్తూ ఉన్నాను. మామిడికాయ పప్పు చాలా చాలా బాగుండిద్దండి. ఈసారి వీడియోలో ఒకసారి అయినా మామిడికాయ పప్పు చేసి చూపిస్తాను. అయిపోయింది చూడండి, మెత్తగా అయిపోయింది. అంతే, మనం తాలింపు పెట్టేసుకున్నాం. చూడండి, నేను గిన్నె పెట్టుకున్నాను, దానికి తాలింపు వేస్తున్నాను. ఇదిగో ఉప్పు మిరపకాయలు, మనం తీసుకున్న తాలింపు దినుసులు, కొంచెం ఆనియన్స్. చూడండి, ఇవి చిన్నులపాయలు. మొత్తం ఈ పోపు అనేది బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పులోకి మనం పెట్టుకునే తిరగమాత అనేది టేస్ట్. నేను పెట్టుకున్నాం కదా, చూడండి గోంగూర పప్పు. ఇది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాము. చూడండి, ఇట్లా ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. పప్పు తాలింపు వేస్తే రైస్ ఉడికిపోయింది. పిల్లలకు బాక్స్ కండి, ఈజీగా చేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్లో మొత్తం అయిపోతాయి. ఆ పోపు అనేది ఫ్రై అయిపోయింది. కరివేపాకు వేసుకున్నాము. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. పోపు అనేది మనకి ఇలా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, మనం తాలింపు ఫ్రై అయిపోయింది కదా, ఈ తాలింపులో ఈ పప్పు వేసేసుకున్నాము. మొత్తం మెత్తగా ఉడికిపోయిందండి కందిపప్పు అయితే. ఒక వాటర్ పోసి వేసుకున్నాము.
పప్పు కూడా మన గోంగూర పప్పు అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా తోటకూర పప్పు మనకు మెంతికూర పప్పు ఎంత టేస్ట్ ఉంటుందో గోంగూర పప్పు సేమ్ అదే టేస్ట్, చాలా చాలా బాగుంటుందండి. ఆ పులుపునెస్ అనేది మనకు తెలుస్తూ ఉండిద్ది, కమ్మగా ఉండిద్ది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకున్నాము, సరిపోయిందండి. నేను వాటర్ ఏం పోయలేదు, చాలు. ఇట్లా ఉంటే మరీ లూజ్ లూజ్గా ఉంటే అంతేం అనిపించదు అనమాట. అందువల్ల అట్లా పెట్టేసాను. స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె పక్కకు పెట్టేసుకున్నాము. తాలింపు కొంచెం తీసి పెట్టుకున్నానండి, దాన్ని కొంచెం పైన వేసేద్దాము. ఇట్లా వేసేసుకున్నాం, చాలు. ఇప్పుడు వచ్చేసి టేస్ట్ చూసి ఎలా ఉందనేది చూడండి. గోంగూర పప్పు ఆలు ఫ్రై రెండు రెడీ అయిపోయినాయి. ఎలా ఉందనేది చెప్తా. పప్పు చూడండి, పప్పు వేసుకున్నాం, రైస్ పెట్టుకున్నాను ప్లేట్లో, టేస్ట్ చూద్దామని చెప్పి. నేను చేపల గోంగూర కూడా టేస్ట్ చూడలేదండి. ఆలు ఫ్రై చాలా టేస్ట్ ఉంది ఆలు ఫ్రై అయితే. వేసుకున్నాం కదా, కాలిపోతుంది, రైస్ కాలుతా ఉంది, పప్పు కాలుతా ఉంది. ఆలు ఫ్రై బా కమ్మగా ఉందండి. ఆ పులుపు పుల్ల పుల్లగా గోంగూర పప్పు ఆలు ఫ్రై మెత్తగా ఉడికిపోయి, ఆలు ఫ్రై అయితే చూడండి ఎంత పీస్ పీస్, ఏ పీస్కి ఆ పీస్ ఉడికిపోయినాయి. నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.